రాక్షసరాజగు బలిచక్రవర్తి నుండి దానము పొందినటువంటి ముదముచే ఆకాశమందు అంతటినూ పెరిగి లోకాలను కొలిచిన ఆ పురుషోత్తముని యొక్క దివ్యములైన చరణారవిందములు నామములు గానమునరించి మనమందరమును ఈ తిరుప్పావై వ్రతమును ఆచరించిన దేశమందు అంతటియును దుర్భిక్షము కలగక ప్రతి మాసమునకు మూడు పర్యాయములు వర్షములు కురియును. పంట చేలు అన్నియు త్రివిక్రముని వలె వృద్ధి నొంది సస్యముల యొక్క మధ్య భాగములందు చేపలు త్రుళ్ళిపడుచూ ఉండా సుందరములైన కలువల యందలి తేనెలు ఆరగించిన తుమ్మెదలు మత్తుగా నిద్రించుచుండా తమ యొక్క సమృద్ధులను ప్రదర్శనము చేసుకొనుచున్నవిగా నగును. మరియును గోసమృద్ధి విషయమునందును గోవులు కూడా గోశాలయందు ప్రవేశించి అటూ ఇటూ కదలక కూర్చుండి బలిసినటువంటి పొదుగులు స్పర్శించగానే అనేక కుండలను నింపెడి ఔదార్యమును కలవిగా తయారవును. ఎంత అనుభవించినను తరిగిపోనటువంటి ఐశ్వర్యమును లభించును. కాబట్టి మనమందరము ఈ వ్రతం ఆచరించదము.